అందరికీ నమస్తే. మనం ఈరోజు కల్కి ఛానల్ న్యూస్ ఛానల్ అనేది అయితే మనం మొదలుపెట్టింది మన నగర్కల్లు నియోజకవర్గము, మన ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన వార్తలకు ప్రత్యేకంగా మన ఛానల్ అయితే ప్రారంభించాము. ఈరోజు మనం ఇంకొక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాము. అది ఏంటంటే మన నగర్కల్లు నియోజకవర్గంలో ప్రజా సమస్యల మీద మీ గొంతుగా మా గొంతు వినిపించాలని, మీ యొక్క సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యల మీద మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేయడానికి మా కల్కి న్యూస్ అనేది మేము ఈరోజు ఆ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మీ వ్యక్తిగత సమస్యలు కానీ, ప్రజా సమస్యల మీద పోరాటే వాళ్ళు కానీ, వ్యక్తిగత సమస్యలతో సతమవుతున్న వారు కానీ, ఈ వ్యవస్థ పరంగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు కానీ, మీ సమస్యలు అనేది మన కల్కి న్యూస్కి అనేది తెలియజేయండి. మన కల్కి న్యూస్కి అనేది చెప్పండి. మన దాని ద్వారా కొంత మీ పేరుతో మీ సమస్యని, మీ ఊరు, మీకు సంబంధించిన ఏదైతే సమస్య ఉందో అది మా దృష్టికి తీసుకురండి. మా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ బాక్స్లో పెట్టండి అండ్ మా వాట్సాప్ గ్రూప్లో కూడా మీ సమస్య అనేది మాకు తెలియజేయండి. ఖచ్చితంగా అది న్యాయబద్ధంగా ఉంటే ఆ సమస్య మా తరపున మీకు అనేది మేము 100% మా కల్కి న్యూస్ అనేది మీకు అనేది సహకరిస్తుంది. ఆ సంబంధించిన అధికారుల దగ్గర కూడా మేము రావడం జరుగుతుంది. మీ సమస్య మీద మేము కూడా పోరాడడం జరుగుతుంది. మీ సమస్యను మా దృష్టికి తీసుకురండి. మీ మాటగా మా మాట మేము ఆ సమస్య మీద పోరాడతాము. సంబంధిత అధికారుల దృష్టికి కూడా ఈ మీ సమస్యను అనేది మేము తీసుకెళ్తాము. మీ తరపున కూడా మేము పోరాడతాము. సో ఖచ్చితంగా మీరు మీ సమస్యలు అనేది మా యూట్యూబ్ ఛానల్లో కామెంట్ బాక్స్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఏంటంటే మా వాట్సాప్ ఛానల్లో కూడా, మా వాట్సాప్ గ్రూప్లో కూడా మీ సమస్య అనేది మాకు తెలియజేయండి. ఖచ్చితంగా ఈ సమస్యల మీద మేము ఎవ్రీ డే మార్నింగ్ న్యూస్ కూడా మీరు పెట్టే కామెంట్లు, మీ ఊరి పేరు, మీ సమస్య, అది ఏ సమస్య అయినా కానీ, ప్రజా సమస్య, మీ వ్యక్తిగత సమస్య, అది ఒక రోడ్డు సమస్య కానీ, ఒక గ్రామ సమస్య కానీ, ఒక ఏదైనా ఒక స్కూల్ సమస్య కానీ, ఎలాంటి సమస్య అయినా సరే మీరు మా దృష్టికి తీసుకురండి. మా దృష్టి ఏంటంటే ఇప్పుడు మన స్టేట్ లెవెల్ ఛానల్లో కానీ, పెద్ద పెద్ద ఛానల్లో కానీ, మన చిన్న చిన్న గ్రామాలలో ఉన్న సమస్యలు కానీ, మన వ్యక్తిగత సమస్యల మీద ఎవరు ప్రశ్నించరు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లరు. సో మన కల్కి న్యూస్ అనేది ప్రత్యేకత ఏంటంటే మన ఓన్లీ మన ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన వార్తలు అండ్ స్పెసిఫిక్గా మన నగర్కల్ నియోజకవర్గం సంబంధించిన వార్తలను మనం హైలైట్ చేసుకోవడానికి అయితే మన కల్కి న్యూస్ అనేది స్థాపించినాము. సో అందుకు సంబంధించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా నేను, మీ సమస్యలు కానీ, మీ గ్రామ సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలైనా మా దృష్టికి తీసుకురండి. అవి న్యాయబద్ధంగా ఉంటే 100% మీ తరపున మేము కూడా కొట్లాడడం జరుగుతుంది. దానికి సంబంధించిన లీగల్ అడ్వైజ్ కూడా మనకు సంబంధించిన లీగల్ టీం కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన లీగల్ టీం ద్వారా కూడా మీ సమస్యలకు పరిష్కారం కోసం మేము కృషి చేస్తాము. ఖచ్చితంగా మీకు సపోర్టుగా ఉంటాము. ఆ బాధితులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకి 100% మా వంతు కృషి సహాయ సహకారాలు అందిస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఏంటంటే మీ సపోర్ట్ అనేది మాకు ఉండాలి. మీ సమస్యలు అనేది మాకు తెలియజేయండి. ఏంటంటే